Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ప్లీజ్ అండి, స్టోరీ విన్న తర్వాత ఒక కామెంట్, లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దే. రేయ్, నువ్వింక మారవా అని నేత్ర భుజం చుట్టూ వేసిన చేతిని తీసి నేత్రాన్ని పక్కకు నెడుతూ అన్నాడు రుద్ర. ఎప్పుడు ఈ ముద్దు పెట్టడం మర్చిపోతాడో ఏంటో ఈ నేత్ర అని మనసులో అనుకుంటూ, నేను మారితే అప్పుడు నేను నేత్రాన్ని ఎందుకు అవుతాను? కాబట్టి నేను అస్సలు మారన్లే, ఎప్పటికీ ఇలా రుద్రాని అంటిపెట్టుకుని ఇలానే ఉంటాను అని నవ్వుతూ రుద్ర చేతిని పట్టుకొని చెప్పాడు నేత్ర. నువ్వు నీ పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి చేష్టలు అని అంటూ మరలా నేత్ర భుజం మీద చేతిని వేసి దగ్గరకు లాక్కొని పక్కనే ఉన్న హోటల్కి తీసుకుని వెళ్ళాడు. అప్పటికే టైం 10 గంటలు దాటింది. ఇప్పుడు ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు నేత్ర. ప్రస్తుతానికి అయితే ఏం చెయ్యాలో నాకేమీ అర్థం కావటం లేదురా. మైండ్ అంతా ఒక డబ్బాలో పెట్టి ఫ్రీజ్ చేసినట్లుగా అనిపిస్తుంది. చాలా కష్టంగా ఉంది ఈ సిచ్యువేషన్, హ్యాండిల్ చేయలేకపోతున్నాను. అన్నీ ఒక్కసారే మీద పడినట్లుగా ఉంది అని అన్నాడు రుద్ర. రేయ్, నువ్వు ఇలా మాట్లాడితే చాలా కష్టంరా బాబు. నీ బ్రెయిన్నే నమ్ముకొని నీ వెనక చాలామంది ఉన్నారా. ఇప్పుడు ఆ బ్రెయిన్ తీసుకొని వెళ్ళి నువ్వు ఫ్రిడ్జ్లో పెడితే తర్వాత దాన్ని బయటకు తీసేది ఎవరు అని దిక్కులు చూస్తూ అన్నాడు నేత్ర. పాపం సాత్విక ఎలా ఉందో ఏంటో అని నేత్రాన్ని చూస్తూ జాలిగా అన్నాడు రుద్ర. ఇప్పుడు దానికేమైందిరా, బాగానే ఉంది కదా, దానిని తలుచుకొని పాపం అంటున్నావు. హ్యాపీగా కాలేజీకి వెళ్ళిపోయి ఉంటుంది, చేయాల్సిన పనులంతా మీ బావ మరదలు ఇద్దరు కలిసి చేసేశారు కదా అని అన్నాడు నేత్ర. నిన్ను భరిస్తుంది కదరా, అందుకే దానిని పాపం అంటున్నాను. జీవితాంతం నీతో ఎలా వేగుతుందో ఏంటో. నిజంగానే సాత్వికకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చురా నిన్ను భరిస్తున్నందుకు అని తల కొట్టుకొని తినటం అయిపోవటంతో ముందుకు నడిచాడు రుద్ర. రేయ్, నువ్వేంట్రా నా మీద నాకే డౌట్ వచ్చే విధంగా మాట్లాడుతున్నావు? అయినా నేనేమి దాన్ని టార్చర్ పెడుతున్నానా ఏంటి ఇలా నువ్వు దాని మీద జాలి చూపించటానికి? ప్రేమగా దానిని చూసుకుంటుంటే ఇంకా దాన్ని పాపం అంటావు, నేనేదో చేస్తున్నట్లుగా అని అన్నాడు నేత్ర. నీ మాటలు వినే కంటే కూడా ఆ టార్చరే బెస్ట్ ఏమో అనిపిస్తుందిరా అని వెటకారంగా అన్నాడు రుద్ర. రేయ్, నువ్వు ఇలా మాట్లాడావు అంటే నేను నీ మీద యష్మికి కంప్లైంట్ ఇస్తాను చూసుకో అని వేలు చూపిస్తూ బెదిరిస్తున్నట్లుగా అన్నాడు నేత్ర. నువ్వు నా మీద యష్మికి కంప్లైంట్ ఇస్తావా? సరే అయితే ఇచ్చుకో. మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కలిసి నన్ను పీకేది ఏమీ లేదులే, ఇద్దరిద్దరే బుర్రలేనోళ్ళు అని అంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు రుద్ర. ఇప్పుడెక్కడికి అని అంటూ రుద్ర పక్కనే కారులో కూర్చుంటూ అడిగాడు నేత్ర.
ఒకే చోట కూర్చుంటే కష్టం. ఆఫీస్లో వర్క్ చాలా పెండింగ్లో ఉంది. ముందు వెళ్ళి ఆ వర్క్ కంప్లీట్ చేసుకోవాలిరా. ఈ మధ్య ఈ రాజకీయాలంటూ తిరుగుతూ ఆఫీస్ గురించే మర్చిపోయాను అని అన్నాడు రుద్ర. నీకే కాదురా బాబు, ఆఫీస్ నాకు కూడా ఉంది. అందులో నాకు కూడా వర్క్ చాలానే పెండింగ్లో ఉంది. నీ వెనకే తిరుగుతుంటే ఆ వర్క్ అలానే పేరుకుపోతూ ఉంటుంది. ఇదంతా కూడా నీ వల్లే కదరా అని అన్నాడు నేత్ర. మరి నిన్నెవర్రా నా వెనక తిరగమన్నారు? వెళ్ళు, వెళ్ళి ఆఫీస్లోనే కూర్చోవచ్చు కదా, మరి ఇక్కడ నా పక్కనెందుకు? పోరా బాబు అని సాగదీస్తూ అన్నాడు రుద్ర. రేయ్, నేను నీ వెనక వచ్చాను అనే కదా నువ్వు ఇలా నాతో మాట్లాడుతున్నావు. సర్లే, నేను నా ఆఫీస్కి వెళ్తున్నాను, నాకేమీ పని పాట లేక నీ వెనక తిరగటం లేదులే అని కోపంగా అన్నాడు నేత్ర. సరే అయితే నువ్వు ఇక్కడే దిగుతావా, కార్ని ఆపేయమంటావా అని అడిగాడు రుద్ర. కనీసం నీకు జాలి దయ లాంటి పదార్థాలు కూడా ఆ దేవుడు పెట్టలేదురా, పెట్టలేదు. పెట్టుంటే ఇలా ఎందుకు తయారవుతావులే అని కచ్చిగా చెప్పి, ఇక్కడ కాదు, నా ఆఫీస్ దగ్గరే నన్ను డ్రాప్ చేయి, అప్పుడే నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. అయినా నా కారు ఉన్నా కూడా నీతో నీ కారులో నీ పక్కనే కూర్చొని తిరుగుతున్నాను చూడు, నిజంగా నిజంగా నాకు బుద్ధే లేదురా అని అన్నాడు నేత్ర. ఇప్పటికి రియలైజేషన్ అయ్యిందన్నమాట నీకు, కనీసం ఇప్పటికైనా తెలుసుకున్నావురా బాబు, గ్రేట్ అని వెటకారంగా అన్నాడు రుద్ర. అంటే ఏంట్రా ఇప్పుడు నీకు, నాకు బుద్ధి లేదు అని అంటున్నావా ఏంటి అని కోపంగా రుద్ర వైపు తిరిగాడు నేత్ర. రుద్ర నవ్వుతూ అప్పటికే నేత్ర ఆఫీస్ రావటంతో, అదిగో నీ ఆఫీస్ వచ్చేసింది, నువ్వు నీ ఆఫీస్ లోపలికి వెళ్ళిపోతే నేను నా పని మీద వెళ్ళిపోవాలి, నాకు చాలా అర్జెంట్ వర్క్స్ ఉన్నాయి అని అన్నాడు రుద్ర. నేత్ర కారు దిగి రుద్ర వైపు వచ్చి కార్ మిర్రర్ కిందకు దింపమని రుద్రతో అన్నాడు. సరే అని అన్నట్లుగా కారు మిర్రర్ కిందకు దించిన తర్వాత, సీఎం సంగతి నాకు తెలియదు కానీ రాహుల్ గురించి అత్తయ్య అడుగుతుంది కదా, దాని గురించే నేను ఆలోచిస్తున్నానురా, అత్తయ్యకు నేను ఏం సమాధానం చెప్పాలా అని. సాత్విక అయితే తను చెయ్యాలి అనుకున్న పనిని చేసేసి సైలెంట్గా తనకు ఏమీ తెలియనట్లుగా ఎప్పట్లా కాలేజీకి వెళ్ళిపోయింది. కానీ అందరికీ నేను సమాధానం చెప్పుకోవాలి కదా, ఏం చెప్పాలి, ఏమీ అర్థం కావటం లేదు. చెప్పరా, ఇంతకు ముందు కూడా వీళ్ళిద్దరికీ ఒకేసారి ఇలా అటాక్ జరిగింది, ఇప్పుడు కూడా ఇద్దరికీ ఒకేసారి ఇలా హాస్పిటల్లో ఉన్నారు అంటే అత్త నమ్ముతుందా? అసలు వీళ్ళిద్దరికి మాత్రమే ఒకేసారి ఇలా ఎలా జరుగుతుంది అనే డౌట్ ఖచ్చితంగా అందరికీ వస్తుంది కదా అని అడిగాడు నేత్ర. అది నీ ప్రాబ్లం, నువ్వు చూసుకో. మీ అత్తకు నువ్వు సమాధానం ఎలా చెప్పుకుంటావో అది నీ ఇష్టం, నాకు సంబంధం లేదు, నన్ను వదిలేయ్. సాత్విక చేసింది చూసింది, నువ్వు చెప్పాలి అడిగింది రమ్య అత్తయ్య. మరి మధ్యలో నాకేంటి అని చెప్పి నేత్రాన్ని పట్టించుకోకుండా కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రుద్ర. వీడేంటి మరీ దారుణంగా ఇలా మాట్లాడుతున్నాడు? అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి? రాజేంద్ర గురించి న్యూస్ బయటకు వచ్చినప్పుడే రాహుల్ గురించి న్యూస్ బయటకు చెప్పాలా? అసలు ఈ న్యూస్ బయటకు చెప్పకుండానే అత్తయ్యకు చెప్పాలా? ఏం చేయాలి? ఎలా చేస్తే అత్తయ్య ఇబ్బంది పడకుండా కష్టపడకుండా ఉంటారు అని ఆలోచనలో పడిపోయాడు. అప్పటికే రాహుల్ నైట్ ఇంటికి రాలేదు. ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది. ఇంకా ఇంటికి రాకుండా ఈయన ఏం చేస్తున్నాడు అని హాల్ మధ్యలోనే కూర్చుని తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది రమ్య. ఎన్నిసార్లు తన భర్తకు ఫోన్ చేసినా కూడా ఫోన్ కలవటం లేదు. అసలు ఏం జరిగిందో ఏంటో ఏమీ తెలియటం లేదు తనకు. తన భర్త గురించి ఆలోచిస్తూ తెలుసుకోవటానికి సాత్వికకు ఫోన్ చేసింది. కానీ సాత్విక ఫోన్ not reachable అని వచ్చింది. ఇక తనకు ఉన్న ఆప్షన్, ఏకైక ఆప్షన్ నేత్ర కావటంతో నేత్రాకి ఫోన్ చేసింది. అప్పుడే ఆఫీస్లోనికి వెళ్ళి తన చైర్లో కూర్చుని ఉన్న నేత్రాకి రమ్య నుండి ఫోన్ రావటంతో అనుకుంటూనే ఉన్నా అత్త ఇప్పుడు నాకు ఫోన్ చేస్తుంది అని. తప్పదు, ఇక ఫోన్ లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేయకపోతే మరొకసారి చేస్తుంది అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అత్త అని చాలా నార్మల్గా మాట్లాడాడు. రేయ్, మీ మామయ్య నిన్నటి నుంచి ఇంటికి రాలేదురా. ఎక్కడికైనా బయటకు వెళ్తుంటే చెప్పేవారు. నిన్న ఎక్కడికి వెళ్తున్నానని కూడా నాకు ఏమీ చెప్పలేదు. ఎక్కడికి వెళ్ళారో ఏంటో నాకు ఏమీ తెలియటం లేదు. కనీసం ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా కలవటం లేదు. లిఫ్ట్ ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. నాకు భయంగా ఉంది. ఎక్కడికి వెళ్ళారు మీ మామయ్య అని అడిగింది రమ్య. అత్తయ్య, నువ్వేమీ కంగారు పడద్దు. మామయ్యకు ఏమీ అయ్యుండదు, బాగానే ఉంటారు. ప్రాబ్లం ఏమీ ఉండదు. ఈ రోజు నైట్కి లేదంటే రేపు ఉదయానికి ఇంటికి వచ్చేస్తారులే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళారేమో, నీకు చెప్పేంత టైం కూడా లేదేమోలే. నువ్వెందుకు అంత కంగారు పడిపోతున్నావు అని అన్నాడు నేత్ర. అది కాదురా, మీ మామయ్యకు ఫోన్ చేస్తుంటే కనీసం ఫోన్ కూడా కలవటం లేదు, అందుకే భయంగా ఉంది అని అన్నది రమ్య. అబ్బా అత్తయ్య, అంతగా ఫోన్ కలవకపోతే ఏదైనా అయిపోయినట్లేనా? అయినా మామయ్యకు ఏమీ కాదులే. ఒకవేళ ఈరోజు రాకపోయినా ఫోన్ కలవకపోయినా రేపు ఖచ్చితంగా మనిద్దరం కలిసి వెళ్ళి పోలీసులకి కంప్లైంట్ ఇద్దాం. లేదంటే నేనే స్వయంగా మామ కోసం వెతుకుతాను. నువ్వేమీ కంగారు పడద్దు అని రమ్యకి ధైర్యం చెప్పాడు నేత్ర. సరేరా, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి నాకు ఇప్పుడు కాస్త ధైర్యంగా అనిపిస్తుంది, మీ మామయ్య బ్రతికే ఉన్నాడు అని అన్నది రమ్య.
రుద్ర నేత్రాన్ని ఆఫీస్ దగ్గర వదిలిపెట్టిన తర్వాత డైరెక్ట్గా తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అక్కడ తన క్యాబిన్లో తన చైర్లో కూర్చుని వెనక్కి వాలి, అసలు ఏం చేయాలి, ఇప్పుడు నేను ఎలా ఈ న్యూస్ని బయటకు స్ప్రెడ్ చేయాలి, సీఎంకి పక్షవాతం వచ్చింది, ఇప్పటి వరకు రాజేంద్ర చేసినవి అన్నీ కూడా బయటపెట్టి సీఎం ఇటువంటి దుర్మార్గుడు అని ఆ న్యూస్ని బయట ప్రజలందరిలోకి స్ప్రెడ్ చేయాలా? ఈ విధంగా రాజేంద్ర దుర్మార్గుడు అని ప్రజల్లోకి స్ప్రెడ్ చేస్తే ఫర్దర్గా ఫ్యూచర్లో నేను అనుకున్నట్లుగా రాజకీయాలు మారిపోతాయా? నేను అనుకున్న వ్యక్తి సీఎం అవుతాడా లేదా అన్నీ రివర్స్ అయిపోతాయా? ఎలా అవుతాయి అని ఆలోచనలో పడిపోయాడు. అలా చాలాసేపు ఆలోచించిన తర్వాత అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చి వర్క్ కూడా తనకు చాలా ఉండటంతో ఇప్పుడు చుట్టూ బయట విషయాలు అన్నీ వదిలేసి వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం బెస్ట్. ఈ వర్క్ సంగతి చూద్దాం, తర్వాత మిగిలిన విషయాల గురించి ఆలోచిద్దాం అని అనుకుని వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాడు. అలా ఈవినింగ్ 4 గంటల వరకు వర్క్ చేసి ఆ తర్వాత ఆఫీస్ నుంచి డైరెక్ట్గా మాంత్రికుడు ఉంచిన ప్లేస్ దగ్గరకు వెళ్ళిపోయాడు. రుద్ర అక్కడకు రావటంతోనే సురేష్ రుద్ర దగ్గరకు వచ్చి, రుద్ర, ఇప్పటి వరకు ఈ మాంత్రికుడు చాలామందికే పూజ చేశాడు, అవన్నీ కూడా సక్సెస్ రేటు సాధించినవే. వాడి కెరియర్లో ఫెయిల్యూర్ అంటూ ఒక్కటి కూడా లేదు. అది కూడా ఇప్పుడు ఫెయిల్ అయ్యిందే, మన సీఎంకి చేసిందే ఫెయిల్ అయింది, మిగిలినవి అన్నీ కూడా సక్సెస్సే అని సురేష్ మాంత్రికుడు చేసినవి దాని ప్రకారం అక్కడ జరిగింది అంతా కూడా తెలుసుకొని చెప్పాడు. అవునా, అంటే ఇప్పుడు బాధితులు ఎంతమంది వరకు ఉంటారు అని అంటావు అని సురేష్ని అడిగాడు రుద్ర. అంటే సుమారు 200 మంది పైనే ఉన్నారు అని సురేష్ చెప్పటంతో, ఏంటి 200 మందా? వాళ్ళందరికీ విరుగుడు ఎలా చెయ్యాలో కూడా వీడికి తెలిసే ఉంటుంది కదా అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు రుద్ర. ఆఫ్ కోర్స్ తెలియకుండా ఎందుకు ఉంటుంది, ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అని సురేష్ అనటంతో, సరే అయితే నువ్వు అదే పనిలో ఉండు, తెలుసు కదా ఏం చెయ్యాలో అని చెప్పి, జాగ్రత్త, ఈ మాంత్రికుడికి ఏమీ కాకూడదు, అలానే వీడు మన నుంచి తప్పించుకోకూడదు, ఖచ్చితంగా ఇలాంటివి జరిగినప్పుడు వీడు ఏదైనా ప్రయోగం చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి నువ్వు వీడి దగ్గర కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పాడు రుద్ర. సరే రుద్ర, నేను కేర్ఫుల్గానే ఉంటాను అని అన్నాడు సురేష్. సరే నువ్వు జాగ్రత్త, నాకు వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అంటూ రుద్ర 2 అడుగులు ముందుకు వేసి కూడా వెనక్కి వచ్చి, గంగని నువ్వు హాస్పిటల్లో జాయిన్ చేసావని మామయ్య చెప్పారు, నీకు గంగ ఎక్కడ కనపడింది, ఎలాంటి సిచ్యువేషన్లో కనపడింది అని మరొకసారి అడిగాడు రుద్ర.
అంటే రుద్ర, అది నన్ను సీఎం వాళ్ళు మధ్యలో ఒక ప్లేస్లో వదిలేశారు. ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోతామంటూ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆ ప్లేస్ ఎక్కడ అనేది నాకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనుకుంటూ నేను కూడా ఓకే అని కారు దిగేశాను. ఆ తర్వాత నేను నడుచుకుంటూ కొంత దూరం వస్తుంటే అక్కడ ఒక అమ్మాయి ఆయాసంతో పరిగెత్తలేక పరిగెత్తుతూ జీవం కోల్పోయినట్లుగా నాకు కనిపించింది. పాపం ఎవరా అమ్మాయి అని వెళ్ళి చూశాను. తీరా చూస్తే అక్కడ గంగ ఉంది. ఏం జరిగింది అని నేను అడుగుతుంటే గంగ నాకు ఏమీ చెప్పకుండా యష్మి మేడం, యష్మి మేడం అని రెండుసార్లు నాకు చెప్పి కళ్ళు తిరిగి నా చేతుల్లో పడిపోయింది. ఇక నాకు ఏం చెయ్యాలో కూడా ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. మీకు ఫోన్ చేస్తుంటే ఆ టైంలో ఫోన్ కూడా కలవలేదు. ఇక గంగని అలా వదిలిపెట్టలేక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను. అలానే తన సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది అని కూడా నాకు అర్థమైపోయింది. ఇప్పుడు తనకు ఎలా ఉంది? ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు కదా అని అడిగాడు సురేష్. ఇంతకుముందు వాళ్ళిద్దరి మధ్య అదే సంభాషణ జరిగినా కూడా మరలా మాట్లాడుకున్నారు. ఎలా ఉంది అంటే చెప్పలేం, 50-50 ఛాన్సెస్ అని మామయ్య అన్నారు. చూద్దాం ఆ దేవుడి దయ ఎలా ఉంటుందో అని చెప్పి రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సాయంత్రం 5 గంటల టైంలో రేవంత్ ఇంటికి రావటంతోనే, మీరు బాగానే ఉన్నారు కదా, మీకేమీ కాలేదు కదా అని భయంగా తన భర్త ఫేస్ని తడుముతూ అడిగింది రేవతి. నాకేమైంది, నేను ఆల్రెడీ నైట్ ఫోన్ చేసి చెప్పాను కదా, హాస్పిటల్లో అర్జెంట్ వర్క్ ఉంది, నేను ఇప్పుడు ఇంటికి రావటం కుదరదు అని. ఇప్పుడు మరలా నన్ను పట్టుకొని ఇలా అడుగుతావేంటి, నీకేమైంది అని అయోమయంగా అడిగాడు రేవంత్. అది కాదండి, నాకు నైట్ యష్మికి ఏదో జరిగినట్లుగా కలొచ్చింది. అప్పుడు మీరు యష్మి పక్కనే ఉన్నట్లుగా కనిపించింది కలలో, అందుకే భయంగా అడుగుతున్నాను. యష్మికి ఫోన్ చేస్తే కలవలేదు, అందుకని దాక్షాయినికి ఫోన్ చేశాను. తనేమో యష్మి రూమ్లో నిద్రపోతుంది, ఫోన్ సైలెంట్లో పెట్టిందేమో చూసుకోలేదేమో అని అన్నది. అందుకే నాకు మనసంతా భయంగా ఉంది. ఒక్కసారి మనం వెళ్ళి యష్మిని చూసి వద్దాం. నేను మన కూతుర్ని చూసేంత వరకు కూడా నా గుండెదడ తగ్గే విధంగా కనిపించడం లేదు అని అన్నది రేవతి. రేవంత్కి కూడా మనసులో ఏదో కీడు శంకిస్తూనే ఉంది. నిన్న నైట్ కార్తిక్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత గంగ, రుద్ర ఉదయం చూశాడు, మాట్లాడాడు. బావగారు సీఎం కాబట్టి ఆయన గురించి తెలుసుకోవటానికి వీళ్ళిద్దరిని మాత్రమే ఏదైనా చేశారా, లేదంటే ఇంట్లో వాళ్ళని కూడా ఏదైనా చేశారా, వాళ్లకు ఏమైనా థ్రెట్ ఉందా అని మనసులోనే అనుకుంటూ, సరే రెడీ అవ్వు, మనం రుద్ర ఇంటికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి యష్మిని చూసిన తర్వాతే నీకు హ్యాపీగా ఉంటుంది అని అన్నాడు రేవంత్. సరే సరే, నేను పదే 10 నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాను అని చెప్పి రూమ్లోనికి వెళ్ళి 10 నిమిషాల్లో రెడీ అయ్యి వచ్చింది రేవతి.
రేవంత్ కూడా రెడీ అయ్యాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి యష్మి దగ్గరకు వచ్చారు. గార్డెన్లో బాబు తిరుగుతూ ఉంటే బాబు వెనకే యష్మి పరిగెడుతూ ఉంది. అది చూసిన రేవంత్, రేవతి ఇద్దరూ కూడా తన కూతురికి ఏమీ కాలేదు అని అప్పుడు ఊపిరి పీల్చుకున్నారు. ఇంటి లోపలికి కూడా వెళ్లకుండా గార్డెన్ లోపలికే వచ్చి యష్మి అని పిలిచారు. తన తల్లిదండ్రులు ఇద్దరినీ చూసిన యష్మి నాన్న అని పరిగెత్తుకుంటూ తన తండ్రి దగ్గరకు వచ్చి తన తండ్రిని గట్టిగా హత్తుకుంటుంది. యశ్వంత్ తాత తాత అనుకుంటూ రేవంత్ దగ్గరకే వచ్చాడు. ఏమే బాగున్నావా, నీకేమీ కాలేదు కదా అని రేవతి అడిగితే, నాకేమైందమ్మా, నేను బాగానే ఉన్నాను అని తన తల్లిని హత్తుకుంటూ చెప్పింది యష్మి. రేవంత్ తన దగ్గరకు వచ్చిన యశ్వంత్ని తన రెండు చేతులతో ఎత్తుకుని పైకి ఎగరేసి పట్టుకొని బాబు ఫేస్ అంతా కూడా ముద్దులు పెడుతూ, ఎరా అమ్మతో ఆడుకుంటున్నావా గార్డెన్లో అని నవ్వుతూ అడిగాడు. అవును తాత, అమ్మతోనే ఆడుకుంటున్నాను అని నవ్వుతూ రేవంత్ మెడ చుట్టూ రెండు చేతులు వేసి అన్నాడు యశ్వంత్.